ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రాబోతున్నాయి. అటు బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు. సో మీకు సమస్యలు ఏమున్నాయి లోకల్గా, ఎట్లా ఉంది పరిస్థితి?
మంచిగానే ఉన్నది. నవీన్ అన్న రావాలని కోరుకుంటున్నాం.
అంటే నవీన్ యాదవ్ గెలవాలనుకుంటున్నారా?
నవీన్ అన్ననే రావాలి.
ఎందుకు, వై?
నవీన్ అన్న ప్రజల్లో మంచిగా ఉంటాడు, అందుబాటులో ఉంటాడు.
ఓకే, మంచిగా ఉన్నప్పుడు మరి రెండు సార్లు పోటీ చేస్తే ఎట్లా ఓడిపోయిండు?
ఓడిపోయిందంటే మనకు అంత తెలియదు కదా, మనం కొత్తగా ఉండి ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం. ప్రజల్లో మంచిగా తిరుగుతాడు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాడు, ఎవరికి ఆపద వచ్చినా ఆదుకుంటాడు.
ఓకే.
అట్లా ఏం లేదు నవీన్ అన్న గురించి మంచిగా
సో అటు మాగంటి సునీత వాళ్ళ భర్త చనిపోయిండు అని చెప్పేసి ఆమెకు టికెట్ ఇచ్చారు, సానుభూతి ఉంటుందని. సో ఈ స్థాయిలో నవీన్ యాదవ్ తట్టుకోగలుగుతాడు అంటే ఈ సెంటిమెంట్
ఇవ్వాలి. నా మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు రెండు సార్లు ఉండే కదా ఎమ్మెల్యే అన్న, బిడ్డ మూడు సార్లు గెలిచిండు కదా,
అంటే ఆయన ఇప్పుడు మూడు సార్లు గెలిచిండు. సో ఇక్కడ ఇప్పుడు ఈయనకు అవకాశం ఇవ్వాలంటారా?
ఇవ్వాలి కదా అవకాశం. ప్రతి ఒకటే ఉండదు కదా, మార్చాలి, తెలుస్తుంది ఎవరు ఎట్లా ఉంటారు అన్నట్టు తెలుస్తుంది.
సో ఎంఐఎం నుంచి నవీన్ యాదవ్ మద్దతు ఉండే అవకాశం ఉంటుందా?
ఎంఐఎం నుంచి మదతు చేస్తారు, ఎట్లయినా ఉంటుంది. ఎంఐఎం నుంచి మదతు చేయాలి ఎట్లయినా, ఎందుకంటే ముందు ఎంఐఎం తరపు నుంచే ఉండే కదా నవీన్ అన్న, దాని విధంగా ఎట్లయినా చేస్తారు.
అవును
ఎందుకంటే అన్న పార్టీ స్టార్ట్ చేసిందే ఎంఐఎం తోటి, ఎంటర్ అయినాడే ఎంఐఎం తోటి ఎంటర్ అయినాడంట.
అవును. అయితే చాలా మంది ఏమంటున్నారంటే నవీన్ యాదవ్ వాళ్ళ ఫాదర్ శ్రీశైలం ఎవరైతే ఉన్నారో ఆయన రౌడీయిజం చేస్తారు, అందరిని ఇబ్బంది పెట్టారని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో. మీరేమంటారు?
మొత్తం ఫేక్ ఉంటుంది అన్న అది. ప్రజలతోని ప్రజలని అడిగితే తెలుస్తుంది ఎవరు ఎసంటోళ్ళు ఉన్నారన్న. నవీన్ అన్న అసంటోళ్ళు కాదు, వాళ్ళ ఫాదర్ చాలా మంచి అయినా, వాళ్ళ బ్రదర్ బిట మొత్తం ఫ్యామిలీ మొత్తం గుడ్, ఆల్ గుడ్ మొత్తం ఫ్యామిలీ, అట్లా ఏం లేదు. మొత్తం ఫేక్ న్యూస్లు చెప్పుకుంటుంటారు అంతే తప్ప ఏం లేదు. మంచిగా ఉన్నాడు, మంచిగానే ఉంటాడు అందరితో. ప్రజల్లో పోయి నేనే అని కాదు, ఏ వ్యక్తికైనా అడగండి, ఎక్కడైనా మీరు తీసుకోండి తమ్ముడు, హెల్ప్ చేస్తాడు.
అంటే హెల్ప్ చేస్తాడా ప్రజ ఏమైనా? అంటే మీరు పోయినప్పుడు అన్న నాకు ఇలాంటి ఇబ్బంది ఉందని చెప్తే హెల్ప్ చేస్తాడా?
హెల్ప్ అంటే నేను ఎప్పుడు వెళ్ళలేను, విన్నాను చాలా మందితోనే విన్నాను, చేస్తాడు హెల్ప్ అని. ఎవరైనా చనిపోతే ఫస్ట్ చావుకి కార్యక్రమం చేపిస్తాడు ఫస్ట్, తర్వాత తర్వాత చూద్దాం, ఫస్ట్ అయితే ఈ కార్యక్రమం కానీ అని చూస్తాడు. ఇట్లా విన్నాను, చూడాలైతే చూడలేదు, చాలాసార్లు విన్నాను, మంచిగానే విన్నాను, చెడు ఎవరు చెప్పలేరు ఇప్పటి వరకు. నేను బిడ్డ మించుమించు ఆరేడు సంవత్సరాల నుంచి ఉన్నా ఇక్కడ, ఏ ఆపద వచ్చినా వస్తాడు అన్న, అట్లా ఏమి ఉండదు.
సమస్య అంటే లేదు, బట్ మేము నాన్ లోకల్, కానీ మేము నవీన్ అన్నకి సపోర్ట్ చేస్తాం.
ఎందుకు నవీన్ యాదవ్కి ఎందుకు?
ఎందుకంటే జెన్యున్ పర్సన్ చాలా. ఇక్కడ ఉంటున్నాం లోకల్లో, మా ఫ్రెండ్స్ ఉన్నారు, చెప్తున్నారు చాలామంది ఆయన ఏం చేస్తున్నారు పబ్లిక్కి అన్నీ.
పేదల మనిషి ఆయన,
పేదల మంచి
అంటే హెల్ప్ చేస్తారా ప్రజలకు?
పేదల నవీనన్న పేదల మనిషి. ఉమ్, తప్పకుండా చేస్తారు ఆయన.
అంటే మీరు అబ్జర్వ్ ఎప్పుడైనా చూసారా హెల్ప్ చేస్తున్నారా?
ఈ ఏరియాలో చాలా ఈ మొత్తం నియోజకవర్గం మొత్తం ఆయన కష్టం ఉందనేసి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన హెల్ప్ చేసే మనస్తత్వం అయింది.
సో గతంలో రెండుసార్లు పోటీ చేసి కూడా ఓడిపోయారు, ఈసారి ఏమైనా గెలిచే అవకాశం?
ఈసారి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, విన్ అవుతాడు ఆయన.
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ గెలుస్తాడు ఆయన.
అంటే అక్కడ మాగంటి సునీత గారు ఉన్నారు, వాళ్ళ భర్త చనిపోయి ఆమె దుఃఖంలో పోటీ చేస్తున్నారు.
అపోజిషన్లో
సో ఆమెపై కూడా సానుభూతి ఉంటుంది, ఆమె గెలిచే అవకాశం ఉంది అంటున్నారు.
ఈసారి తప్పకుండా విన్ అవుతాడు ఆయన, ఎవరైనా ఉండండి. నవీన్ అన్న ఈసారి మాత్రం ఎమ్మెల్యే అవుతాడు.